చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో నారావారి సారా అన్న నినాదంతో వైసిపి నాయకుల బస్టాండు కూడలి నుంచి ఎక్సైజ్ పోలీసు స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం తయారీ, విక్రయాల్లో విఫలమైంది. గ్రామాల్లో నకిలీ మద్యం ఏరులై పారుతోందన్నారు. పేద ప్రజలు నకిలీ మద్యం సేవించి ప్రాణాలను కోల్పోతున్నారు. నకిలీ మద్యాన్ని అరికట్టేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ర్యాలీలో రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి కుమార్తె, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త కృపాలక్ష్మి, అధిక సంఖ్యలో మహిళలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు.
కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు.
నారావారి సారా, నారావారి సారా, నారావారి సారా, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు. జై జగన్! కృపాలక్ష్మి నాయకత్వం, కృపాలక్ష్మి నాయకత్వం, నారాయణ నాయకత్వం, జై జగన్!
అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మహిళలకి ఎక్కడ గౌరవం లేదు, రక్షణ లేదు, ఒక వాల్యూ అనేది లేకుండా అయిపోయింది మహిళలకి. ఆఖరికి మహిళలు ఎంతో గౌరవంగా పూజించే పసుపు కుంకాలకు కూడా వీళ్ళు విలువనీయకుండా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇలా చేస్తున్నారు. నేనేం చెప్పడం అంటే, పేద మహిళలకి వీళ్ళు ఇట్లా కల్తీ మద్యం అంతా సరఫరా చేసి వాళ్ళ మాంగళ్యాలను సైతం వాళ్ళు భర్తల్ని పోగొట్టుకొని ఎంతో మంది బాధపడే పరిస్థితిని మనం ఈరోజు చూస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు ఎలక్షన్స్ అప్పుడు, మేము మంచి మద్యాన్ని సప్లై చేస్తాము, నాణ్యతమైన మద్యాన్ని.